Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. సహిత విద్యా సమన్వయకర్తగా జగ్గు మధు బాధ్యతలు స్వీకరణ. చిత్తూరు జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయంలో సహిత విద్యా సమన్వయకర్తగా ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖాధికారి శ్రీమతి వరలక్ష్మిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం జిల్లా కార్యాలయంలో జగ్గు మధు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం సార్. నా పేరు జయ మధు. నేను ఈరోజు DO గారు మరియు మన సమగ్ర శిక్ష అభియాన్ ఏపీసీ గారి ఆదేశాల మేరకు ఐ కోఆర్డినేటర్గా, అంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ జిల్లా కోఆర్డినేటర్గా ఈరోజు జిల్లాలో నుంచి అంతా దివ్యాంగులు మరియు డిజేబుల్డ్ పిల్లలందరినీ వాళ్ళకు కావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, వాళ్ళకు కావాల్సిన స్క్రీనింగ్ కావచ్చు, వాళ్ళకు కావాల్సిన అప్డేట్ కావచ్చు, జిల్లాలో ఈ రోజు నుండి ఛార్జ్ తీసుకొని సమగ్ర పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. DO జిల్లా విద్యాశాఖ అధికారి గారు మరియు సమగ్ర శిక్ష ఏపీసీ గారి ఆదేశాల మేరకు సమగ్ర శిక్షలో సహిత విద్య కోఆర్డినేటర్గా బాధ్యత స్వీకరించాను. ఇందులో భాగంగా జిల్లాలో భవితా కేంద్రాల బలోపేతంలోను, దివ్యాంగ పిల్లల గుర్తింపు మరియు వాళ్ళ విద్యా సౌకర్యాల కల్పనలోను, వాళ్ళకు అందవలసిన అన్ని సౌకర్యాల్లోనూ నా వంతు పాత్ర, నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని, మరియు ప్రభుత్వ పరంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల సమన్వయంతోనూ, ప్రభుత్వం అందించే అన్ని సహాయ సహకారాలతోనూ దివ్యాంగ పిల్లలకు అందవలసిన అన్ని సౌకర్యాలను నా వంతు కృషి చేసి వాళ్ళకి వసతుల కల్పనలో కృషి చేస్తానని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ నాయకులు సుధాకర్, జగదీష్, మునీర్, ముఖ్తార్ అహ్మద్, ఈశ్వరయ్య, అఫ్జల్, కృష్ణమూర్తి, రవి, నాగభూషణం, మహబూబ్ బాషా, నూరుద్దీన్, గోపి, లక్ష్మీపతి తదితర ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొన్నారు.